Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనం చూస్తున్నారు కదా, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలార్ ప్రస్తుతానికి మనకి ఇక్కడ కొనుగోలు చేసిన రైతు సోదరులు, అలానే అమ్మిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. మరి వీటి ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమైనా పళ్ళ వరుసలో ఉన్న వివరాలకు వెళితే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెల వాసెస్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ కాడిని మీరు అమ్మినారా, సంతలో కొన్నారా? పళ్ళలో ఉన్నాయా, దూడలో? రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. ఎంత పెట్టి కొన్నారనా?
1.20.
అక్షరాల 1,20,000 ప్రైస్. మరి 1,20,000గా కొనుగోలు చేయడం జరిగిందట. ఫస్ట్ బేరం ఎంత చెప్తున్నారు మీకు వాళ్ళు?
1.60 చెప్పినారు.
1.60 రేట్ చెప్పింటే బేరం కూర్చుకొని 1.20 కొన్నారు. మీరు సేద్యానికే తీసుకున్నారా? ఒకవేళ రైతులు వస్తే ఇస్తారు, అట్లా ఏం లేదు, ప్రేమతో వ్యవసాయానికే తీసుకున్నారు. రైట్. ఈయనైనా ఇచ్చిన ఆయన?
ఆయన.
అవునా? నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే. లక్ష్మణ్. కుప్పగల్.
మీరు ప్రస్తుతానికి కార్డుని ఇచ్చేసినారా సంతలో?
ఇచ్చేసినామన్నా, ఇచ్చేసినాం.
కుప్పగల వాసెస్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనే?
రైతులనా.
మరి సేద్యం గురించి మీ మాటల్లో మరి ఏ విధంగా ఉన్నాయంటారు? భరోసా అయితే బాపోతాయంటారా?
బాగానే ఉన్నావునా.
సేద్యానికి ఏ పనికైనా కానీ అన్నీ ఎటు జడ్డు సేద్యానికి అయితే గ్యారంటీ ఇస్తామన్నారు.
బాగా ఫుల్ పోతాం, బండి కానీ గుంటకు కానీ గ్యారెంటీ.
రైట్, మంచి మాట. మరి ఎందుకు ఇచ్చినారు?
1.20 అన్న.
1.20కే. దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయన్నా మీ దగ్గర ఈ కాడి?
సంవత్సరం వెళ్ళి ఒక నెల 2 నెలలు అయింది.
సంవత్సరం పైన అటు ఇటు సంవత్సరం పొళ్ళు ఉన్నాయను. రైట్. ప్రస్తుతానికి ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళ, రెండు నాలుగేనా?
2 4 4. సేమ్ అన్నదమ్ములే.
అదే అది ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి. లేదు లేదు. మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. మళ్ళీ చిలకలదాన వాసేసి లక్ష్మణన్న గారి ఆధ్వర్యంలో బేరం జరిగినటువంటి కాడి ఇవి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత.
ఆడే ఉండి వస్తాను కెర గిరున్నా ఇక్కడ.